Megastar Chiranjeevi గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. అది ఇప్పుడు వైరల్ అవుతుంది. అందులో చాలా నర్మగర్భంగానే ఒక పదం వాడతారు తెలుగులో. అంటే పాము కర్ర విరగకూడదు, పాము చావకూడదు, లేదంటే అలాగ ఒక టెక్నికల్గా టర్మ్స్తో మాట్లాడదాన్ని నర్మగర్భంగా అనొచ్చు అనమాట. ఎందుకంటే చెప్తున్నానంటే ఈ మాట అది నాకు చాలా అభిమానంగా, అంటే ఆయన అంటే చాలా అంటే ఆయన ఆయన అభిమానుల మనస్తత్వం చాలా బాగా తెలుసు. అభిమానులు ఏ రకంగా ఆయన చేస్తే ఆనందిస్తారు, ఏ రకంగా బాధపడతారు అనే విషయం తెలుసు కాబట్టి రెండు విషయాలు ఒకటే వీడియోలో చాలా అందంగా, చాలా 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 అందంగా, ఎందుకంటే చాలా మాటకారు ఆయన, అందులో సందేహం లేదు. చాలా సంయమనం, అభిమానులు ఉద్రేకంగా ఉద్విగ్నంగా ఉన్న ఆయన ఒక సంయమనం, ఒక అనుభవం, ఆ అనుభవం నుంచి ఒక అద్భుతమైనటువంటి ఏంటంటే ఇప్పుడు ఆయన cinema socio fantasy movie Vassishta డైరెక్షన్లో వస్తుంది, తయారవుతుంది. అది Vishwambhara సినిమా అని అందరికీ తెలుసు. ఆ సినిమా ఏంటి, సెప్టెంబర్లో వస్తుందా, అక్టోబర్లో వస్తుందా, నవంబర్లో వస్తుందా, ఏంటి వెనక్కి పడుతుంది ఎందుకు, లేట్ అవుతుంది ఎందుకు అంటూ అందరిలోనూ చిన్నపాటి ఈ నైరాస్యం ఉంది, ఉన్నమాట నిజం. సినిమా ప్రేక్షకులు అలాగే అభిమానులు అయితే ఇంక చెప్పక్కర్లే. మెగాస్టార్ అభిమానులు అనుకుంటున్నారు Vishwambhara ఏంటి ఇంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కదా, UVCreations ఇరవై మూడు నుంచి ఎప్పటి నుంచి సంథింగ్ చేస్తున్నారు కదా అని చెప్పి అంటున్నారు. దానికైతే ఎవరు చెప్పినా యూనిట్ నుంచి అంత నమ్మకం కలగదు జనాలకి, అభిమానులకి కలగదు. అందుకని ఆ బాధ్యత కూడా ఆయన భుజం మీదే వేసుకుని అభిమానుల దగ్గర, ఎందుకంటే ఆయన చెప్తేనే వింటారు, ఏ విషయమైనా వింటారు. ఎందుకంటే రక్తదానం చేయండి, ప్రాణాలు కాపాడండి అంటేనే అభిమానులు ముందుకొచ్చి రక్తదానం స్వచ్ఛందంగా చేసే పరిస్థితి. అంత అభిమానం, ఈ పని చేయండి, ఈ పని చేస్తారు, ఇలా నిలబడండి ఇలా నిలబడతారు, కూర్చోండి అంటే కూర్చుంటారు. అంతటి అభిమానం ఆయన మీద పెంచుకున్న అభిమానులకి ఆయన ఏం చెప్పారంటే Vishwambhara అప్డేట్ చాలా క్లారిటీగా ఇస్తూ అందులో చాలా విషయాలు చెప్పారు. ఎందుకంటే ఇది ఒక మంచి సినిమా, ఇందులో సెకండ్ హాఫ్ అంతా కూడా ఈ గ్రాఫిక్స్ అంటే సీజీ వర్క్ ఉంటుంది, అది క్వాలిటీగా ఇస్తేనే బాగుంటుందనే ఉద్దేశంతో దర్శక నిర్మాతలు ఒక సమయోచితంగా కొంత సమయం తీసుకుంటున్నారు, హరీబరీగా కాకుండా అని చెప్పి ఆయన చెప్పారు. అలాగే ఆ సినిమా గురించి కూడా కొంచెం అది చమత్కారంగా మాట్లాడింది ఏంటంటే, ఈ సినిమా చందమామ కథ లాంటిది, ముఖ్యంగా పిల్లలకు చాలా బాగుంటుంది, అలాగే ప్రతి పెద్దవాళ్ళలో కూడా ఒక చిన్న పిల్లాడు దాగుంటాడు, వాళ్ళకి ఇంకా బాగుంటుంది అని చెప్పి చెప్పారు. ఈయన ఎంత అనునయంగా చెప్పారంటే అది చెప్పుకోదగ్గ విషయం. అంటే మనకి కొంచెం జీర్ణం కావడానికి కష్టమైన విషయాన్ని కూడా చెప్పే మాటలు బట్టి అర్థం చేసుకుంటే మనం చాలా ఆనందంగా ఉంటుంది. అదే మాటలు ఇంకోలా చెప్పచ్చు. అసలు ఆయనకి ఈ విషయంలో అలా అలా డ్రాగ్ చేసిన నిర్మాత దర్శకులు ఏదో చెప్పుకుంటారు ఇది, కానీ ఆయన తీసుకోలే. సినిమా ఆయన సినిమా గురించి వాస్తవిక విషయాలు చెప్తూ ఇంకో మాట చెప్పారు. ఇదే మాట ఏంటంటే, ఈ సినిమా అందరికీ ఈ వేసవి సెలవులు ఇచ్చిన తర్వాత, అంటే అది సరదాగా ఆయన అప్పుడప్పుడు ఆయన చేసే సినిమాల గురించి వాటి గురించి వీటి కొన్ని లీకేజ్ ఇస్తూ ఉంటారు. ఆ లీకేజ్ Chiranjeevi గారు అవుతారు ఆ టైంలో. అలాంటి ఒక లీక్ మీకు ఇస్తుందని చెప్పి చెప్తూ ఈ సినిమా Vishwambhara సినిమా మనకి సమ్మర్లో అంటే సమ్మర్ హాలిడేస్ అంటే ఏప్రిల్లో పరీక్షలు అయిపోయాక సమ్మర్ హాలిడేస్ ఉంటాయి. ఆ టైంలో వస్తుంది. ఆ టైంలో పిల్లలేంటి, యూత్ ఏంటి, ఆయన ఆయన అభిమానులందరూ పిల్లలే ఆయనకి. అలా చెబుతూ ఇది ఏప్రిల్లో వస్తుందని ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పేశారు. కారణం ఏంటి అంటే దీన్ని చాలా బాగా జాగ్రత్తగా తీర్చిదిద్దుతున్నారు విషయం. నిజంగా ఇలాగా నడుం కట్టడం సినిమా సినిమా పరిశ్రమను బతికించడానికి ఆయన చేసే అన్నీ ఇన్ని కావు. అలాంటిది నిర్మాత బాగుండాలని ఆలోచించే నిర్మాత ఒకళ్ళే కాదు, ఆయన గురించి చెప్పుకుంటూ ఉంటారు. సినిమా థియేటర్లో ఉండే సైకిల్ స్టాండ్ వాళ్ళు కూడా హాయిగా ఆయన సినిమాకి సినిమా వచ్చిందంటే ఆనందపడతారు. ఎందుకంటే జనం వస్తారు, నాలుగు రూపాయలు వస్తాయని. కాబట్టి అందరి సంక్షేమం, అందరి బాగు కోరే వ్యక్తి కాబట్టి Chiranjeevi గారు చెప్పిన విషయం ఏంటంటే ఈ Vishwambhara సినిమా ఇప్పుడు రాదు. అయితే మళ్ళా చిన్న నిరాశ పడతాం కదా మనం అభిమానం. ఈరోజు Vishwambhara నా బర్త్డే సందర్భంగా, నా బర్త్డే, ఆయన Chiranjeevi గారి బర్త్డే ఇరవై రెండవ తారీఖు అనేది ప్రపంచం అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు మనందరం పండగ వేడుకలు జరుపుకుంటూ ఉంటాం అన్ని చోట్ల కూడా స్వచ్ఛందంగా మనంతా హాయిగా సంతోషంగా ఎగిరి గంతెత్తుతాం చెప్పాలి. దాని సందర్భంగా ఇరవై ఒకటో తారీఖు అంటే ఈ రోజు పర్టికులర్గా ఒక ఆరు గంటల ముహూర్తం కూడా ఏదో పెట్టి గ్లిమ్స్ ఒకటి రిలీజ్ చేస్తున్నారు. అది డెఫినెట్గా మీకు ఒక నా బర్త్డే కానుక అవుతున్నట్టుగా కూడా ఆయన చెప్పారు. ఇంకో విషయం ఏంటంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే వెరీ క్లియర్. ఇంకా మనం ఏమి ఈ రూమర్స్, సోషల్ మీడియా న్యూస్ మీద ఆధారపడడం, అదేంటి వెనక్కి వెళ్ళిపోయింది ముందుకు వచ్చేసింది, ఇలాంటి తర్జన భర్జనలు ఇంకా అవసరం లేదు. స్వయాన Chiranjeevi గారు ఇచ్చారంటే అది ఒక శాసనం, ఒక స్టేట్మెంటే. మనం Vishwambhara సమ్మర్లో మనందరం కలిసి చూస్తాం. ఆయన చెప్పిన దాంట్లో ఇంకో అర్థం, చిన్నపిల్లలు పెద్దలు కూడా చిన్నపిల్లలు అయిపోయి చూడండి అని చెప్పాడు ఆయన. ఆ ఆ విషయం మనకి చెప్పేశారు కాబట్టి Vishwambhara కోసం మనం ఇప్పుడు టెన్షన్ పడక్కర్లేదు. ఇప్పుడు గ్లిమ్స్ ఇస్తారు, మధ్య మధ్యలో ఈ పోస్ట్ ప్రొడక్షన్ మీద దృష్టి పెడతారు, ఇంకా మరోటి మరోటి కాదు. నెక్స్ట్ ఈ దీన్ని బట్టి మనం ఇండైరెక్ట్గా ఆలోచించుకుంటే కనుక ఈ అనిల్ రావిపూడి సినిమా ఆయన సంక్రాంతి సెంటిమెంట్ ఆయనకు ఉంటుంది కాబట్టి మన సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పారు కాబట్టి ఆ సినిమా ఇప్పుడు మనం అనుకున్నట్టుగా సంక్రాంతికి వచ్చేస్తుందని, ఎందుకంటే ఆయన చాలా స్పీడ్గా చేస్తున్నారు. దాంట్లో అది సోషల్ డ్రామా అయి ఉంటుంది కాబట్టి దాంట్లో ఇంత సీజీ వర్క్ అవి ఏమి ఉండవు కాబట్టి అది టైటిల్ కూడా అనౌన్స్ చేస్తారు. బహుశా బర్త్డే సందర్భంగా చేస్తారో టైటిల్ లేదా ఏం జరుగుతుందో చూద్దాం, మరి కొన్ని గంటలు ఓపిక పడదాం. ఆ సినిమా మటుకు ఇప్పుడు క్లియర్గా Chiranjeevi గారు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం చూస్తే అది సంక్రాంతికి హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అని మనం అర్థం చేసుకోవచ్చు ఆయన చెప్పిన మాటలు. ఎందుకంటే ఈ సినిమా Vishwambhara, ఈ సినిమాని ఎట్టి పరిస్థితుల్లో గ్రాఫిక్స్ సరిగా క్వాలిటీ లేకుండా తీసుకొచ్చి మళ్ళా అభిమానులు అందరూ కూడా నిరాశపడి నిస్పృహ. ఈ మధ్య చూస్తున్నాం చాలా సినిమాల్లో ఆ పలానా అన్నీ బాగానే ఉన్నాయి కానీ గ్రాఫిక్స్ బాగాలేదు అని ఆ టెక్నికల్ వండర్ విజువల్ ఫీస్ట్ అంటాం సినిమా అంటేనే, అది లేక కొంచెం అసంతృప్తి ఉంది. ఆ గ్రీన్ మ్యాట్ వర్క్ సరిగా లేదు. అందరికీ అన్నీ తెలుసు, జనాల్లోకి నాలెడ్జ్ పెరిగిపోయింది, టెక్నికల్ నాలెడ్జ్. కాబట్టి ఈ C G work complete C G work చేసి అరే బ్యూటిఫుల్గా ఉందని చెప్పేసి అనుకున్న తర్వాతే దర్శక నిర్మాతలు ముఖ్యంగా Chiranjeevi గారు కూడా వాళ్ళ అభిమానులకి ఒక వండర్ఫుల్ మూవీ ఇవ్వాలి.
స్టోరీతో పాటు టెక్నికల్గా కూడా సౌండ్ ఉండాలి అని చెప్పి మనకు అర్థమవుతుంది. అలాగే మౌని రాయ్ అనే ఒక ఆవిడతో కలిసి ఈయన వంద మంది డ్యాన్సర్లు, భీమ్స్ సిసోరియా అతని ఒక పాట కంపోజ్ చేసే Vishwambharaలో అది కూడా అద్భుతంగా వచ్చింది, నెంబర్ వన్ సాంగ్గా వస్తుందని కూడా ఆ మాటలు వినపడుతున్నాయి. ఇక Vishwambhara అంటే ఆయన ఏ సినిమా అయినా సరే ఆయన ఆ పాత్రకి ఎంత న్యాయం చేస్తాడో మనం ప్రత్యేకించి ఇప్పుడు చెప్పుకోకలేదు. కొంచెం నిరాశ, కొంచెం చిన్నపాటి నిరాశ, సెప్టెంబర్ అదే మన ఈ సెప్టెంబర్లో వచ్చేస్తుందని కొంచెం ఆవేశపడ్డం. అయితే ఏది ఏమైనా కూడా with full quality with full quality ఒక బ్యూటిఫుల్ మూవీ మనకి ఇస్తారనే విషయాన్ని సాక్షాత్ మన దేవుడు, అభిమాన దేవుడు, అభిమానులందరికీ దేవుడు అయినటువంటి ఆయన అంటాడు, అభిమానులే నాకు దేవుడు అంటాడు. మనమేమంటాం, ఆయన మనకు దేవుడు అంటాం. సో ఈ గందరగోళంలో మన దేవుడు మనకు చెప్పిన మాట అంటే సమ్మర్ వెకేషన్ అంటే సమ్మర్ హాలిడేస్ వరకు మనం మంచి క్వాలిటీ సినిమా కోసం వాళ్ళు తీసుకున్న టైంని అంగీకరించాలి. ఆయన పాత్ర అంటే ఆయన యాక్టింగ్ అంతా అయిపోయినా కూడా పోస్ట్ ప్రొడక్షన్లో సీజీ వర్క్కి హై ప్రయారిటీ ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. ఈలోగా మన మీద మన దృష్టిలో పెట్టుకుని సంక్రాంతికి ఆయన చేసిన ఇంకో సినిమా ఖచ్చితంగా మనకు వచ్చేస్తుంది ఆశిద్దాం. ఆ ఆ వివరాలన్నీ మనకు త్వరలో తెలుస్తాయి కాబట్టి మనం ప్రస్తుతం ఈ ఆయన చెప్పేసాడు కాబట్టి మనకి క్లారిటీ వచ్చేసింది కాబట్టి మనం హాయిగా ప్రస్తుతం ఆగస్ట్ ఇరవై రెండు మన సంబరాలు మనం చేసుకుందాం, మెగా సంబరాలు చేసుకుందాం. ముందుగా ఇక్కడ మెగాస్టార్ Chiranjeevi కి స్పెషల్ బర్త్డే విషెస్ తెలియజేస్తూ ఆయన ఏం చెప్తే దానికి మేము రెడీగా ఉంటాం. కాబట్టి మా మా క్లారిటీ ఇచ్చేసారు కాబట్టి టెన్షన్ లేదు. Thank you sir.